మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము పదవచనము. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడకు ఎలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును. దేవుడు యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న మాట. ఆ మాటలను మనం చూస్తే ఎనిమిది వచనం నుంచి చూస్తే దేవుడు అంటున్నారు, నా తలంపులు వంటివి కావు మీ తలంపులు అని చెప్తూ ఆ మాటలని చెప్పిన ఆయన చెప్తున్న మాట ఏంటి అనంటే, నా నోట నుండి వచ్చు వచ్చే వచనం ఏదైతే ఉంటుందో అది నిష్ఫలంగా నా యొద్దకు మరలక నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. దేవుని నోట నుండి వచ్చే మాట యొక్క శ్రేష్టత, దేవుని మాటకున్న ఆ ఆధిక్యత, లేక దేవుని మాటలో ఉన్న గొప్పతనం, అద్భుతమైన శక్తి చూపిస్తున్నాడు దేవుడు. దేవుని నోట నుండి వచ్చే వచనము అది ఫలితం లేకుండా నిష్ఫలంగా మరలా తిరిగి నా యొద్దకి రాదు. దేన్నైతే చెప్తున్న ఆ మాట వస్తుందో ఆ మాట తప్పక కార్యాన్ని సఫలం చేస్తుంది అని మనం చదువుతున్న మాటలు పది పదకొండు వచనంలో మనం చూస్తున్నాం. ఆయన అన్ని పరిస్థితులలో, అన్ని సందర్భాలలో, అన్ని సమయాలలో ఒకే రీతిగా ఉండే దేవుడు. దేవుని యొక్క నోట నుండి వచ్చే మాట అది నిష్ఫలంగా తిరిగి వెళ్ళదు. దేవుడు చెప్తున్న మాట, దేవుడు చేస్తున్న వాగ్దానం. మరి ప్రభువైన యేసుక్రీస్తు తన కుమారుని లోకానికి పంపి తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నారు. క్రొత్త నిబంధన కాలంలో నేటి కాలమందు తన కుమారుని ద్వారా మాట్లాడుతున్న మాటలు. మరి ఆ మాటలను గనక చూస్తే మనం ఒకసారి ఈ రోజు సందర్భంగా లూకా సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుంచి పదకొండవ వచనంలో జరిగిన ఆ యొక్క సందర్భాన్ని మనం చూస్తే మనం అందరికీ తెలిసిన సుపరిచితమైన సందర్భమే. ఆ యొక్క మాటలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు అక్కడ జరిగిన యొక్క సందర్భం మనందరికీ తెలుసు. పేతురు మరి చేపలు పట్టడానికి వెళ్ళడం, తనైతే మాత్రం నిరుత్సాహముతో వెనక్కి రావడం, దాని ద్వారా ప్రభువైన యేసుక్రీస్తు ఆ దోణిలోనికి ఆ దోణిలోనే కూర్చోవడం, ఆయన చెప్తున్న మాటలు ఇక్కడ చదువుకుంటున్న మాట ఐదు వచనాన్ని ఒకసారి చదువుదాం. సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము ప్రయాసపడితిమి కాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలవేతునని ఆయనతో చెప్పెను.
ఇక్కడ సీమోను పేతురు అంటున్న మాట ప్రభువైన యేసుక్రీస్తుని అంటున్నాడు, ఏలినవాడా అంటున్నాడు. రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, మాకేమీ దొరకలేదు అంటున్నాడు. ఇక్కడ మనం సందర్భాన్ని చూస్తే సీమోనుతో కూడా పాలివారైన ఆ ఆంద్రియా, యాకోబు, యోహాను వాళ్ళందరూ కూడా ఉన్నారు. వారే వృత్తి మరి వారి యొక్క వృత్తిరీత్యా జాలర్లు, చేపలు పట్టడంలో వారైతే మాత్రం నిపుణులు. అయితే ఆ రోజు రాత్రి ఎంతో ఎంత శ్రమ పడినా ఎందుకో ఒక్క చేప కూడా పట్టలేకపోయారు. నిపుణులైన వారికి ఇలాంటి చేదు అనుభవం ఎంతో నిరాశను మిగిల్చింది. ఆ ఖాళీ వలతో నిరాశతో వెనుదిరిగారు. నైపుణ్యం కలిగి సాధించగల సత్తా ఉన్నప్పటికీ ఉంది అని అనుకున్న వారు సత్ఫలితం రాకపోతే సహజంగా కలిగేది నిరాశే కదా. వారికి కూడా నిరాశే కలిగింది. సముద్రంలో చేపలు ఎక్కడుంటాయో, ఏ సమయంలో ఉంటాయో, చాకచక్యంగా వాటిని ఎలా పట్టుకోవాలో చిన్నతనం నుండే వారు నేర్చుకున్నవారు. అందులో ప్రముఖుడైన వారు పేతురు. అక్కడ సందర్భంలో విఫలమై విషాదంలో ఉన్న పేతురు దగ్గరికి యేసుక్రీస్తు వారు వచ్చారు. పేతురు చేపలు పట్టడానికి వెళ్ళిన ఆ గన్నె గెన్నేసరెతు సరస్సు తీరానికి ఆయన వచ్చి రాగానే అక్కడ ఉన్న ఒక రెండు దోణులను చూచి వాటిలో ఒక దోణిలో ఎక్కి కూర్చున్నాడు. ఆ దోణి పేతురుది. అది ఆయనకి తెలుసు. ఆయన అందరి ఆంతర్యములను ఎరిగినవాడు, సమస్తాన్ని ఎరిగినవాడు. గత రాత్రి పేతురు జీవితంలో చేదనుభవం ఏదైతే ఉందో అది ఆ ప్రభు వారికి అవగాహన ఉన్నది. ఆ దోణిలో నుండి అక్కడ వచ్చిన ప్రజలందరికీ కూడా బోధించాడు. తరువాత పేతురుతో, నువ్వు దోణిని లోతుకి నడిపించు, చేపలు పట్టడానికి మీ వలలు వేయండి అని సీమోనుతో చెప్పగా మనం నాలుగో వచనంలో చూస్తున్నాం ఆ మాటని. పేతురికి ఆ మాట అంతగా రుచించలేదు. కారణం రాత్రి కలిగిన చేదనుభవం, రాత్రంతా శ్రమపడి నిరాశ చెందిన స్థితి. రాత్రంతా మేము శ్రమపడితిమి, మాకేమీ దొరకలేదు అని తన అయిష్టతను వ్యక్తపరుస్తూనే ప్రభు మాటను కాదనలేక అంటున్నాడు. అయినను నీ మాట చొప్పున, అక్కడ చెప్తున్నాడు, రాత్రంతా మేము ప్రయాసపడ్డాము, మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున, అంటే అయిష్టతను వ్యక్తపరుస్తూనే అంటున్నాడు, నీ మాట చొప్పున వెలవే వలవేస్తాను అని ఆ మాటకెంతో విలువిచ్చిన వాడుగా ఉంటున్నాడు. ప్రభు ఆ చెప్పిన మాటకి శిరస వహించాడు. అందుకే ఏలిన వాడా అని సంబోధిస్తూ ఆయన సర్వభౌమాధికారాన్ని అంగీకరించాడు. ఆ ధోనికు ధోనిను ఆ చెప్పిన మాట ప్రకారం లోతుకి నడిపించాడు. ఫలితం ఆశ్చర్యం. రాత్రంతా లేని చేపలు తెల్లవారేసరికి ఎక్కడి నుంచి వచ్చాయి? ఏలిన వాని మాటకు చేపలు కూడా విధేయత చూపుతాయి. అది మన ఏలిన వాని మాటలో ఉన్న అద్భుత శక్తి. పేతురు తన నిస్సహ్యతను వెల్లడి చేస్తూ ఆయన పాదములు ఆయన పాదములపై సాగిలపడి, నన్ను విడిచి పొమ్ము, నేను పాపాత్ముడనని తన బలహీనతను, తన యొక్క ఆ యొక్క ఉన్న స్థితిని వ్యక్తపరుచున్నాడు.
అక్కడ జరిగిన యొక్క సందర్భము చూస్తే ఏం జరిగింది? ఆ యొక్క మాట పట్టి లోబడినందుకు, ఆ మాట చొప్పున చేసినందుకు ఆరో వచనంలో విస్తారమైన చేపలు వారు పట్టారు. అందుచేత వారి వలలు పిగిలిపోవచ్చుండగా వేరొక దోణిలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయం చేయవలనని, అంటే వారి సహాయాన్ని కోరి, అంటే వారు వచ్చి ఆ రెండు దోణులను మునుగునట్లు అంత విస్తారమైన చేపలు వారి యొక్క వలలకి, వారి వలలు కూడా పిగిలిపోయేంత విస్తారమైన చేపలు అక్కడ వారి మనం చూస్తున్నాం. ఆ వారి యొక్క వలలు నింపబడ్డాయి అని మనం చూస్తున్నాం. అట్టి స్థితిని గమనించిన పేతురు ప్రభు యేసుక్రీస్తు దగ్గరికి వెళ్ళిపోయి ఆయనను చూచి మోకాళ్ళు ఎదుట సాగిలపడి, నన్ను విడిచిపో, నేను పాపాత్ముడినని తన యొక్క నిస్సహాయతను, తన యొక్క ఆ స్థితిని, తన యొక్క బలహీనతను వ్యక్తపరుచుకుంటున్నాడు. తన నైపుణ్యం, తన సామర్థ్యం ప్రభువు లేకుండా సాధ్యపడదన్న నిజ స్థితిని గుర్తెరిగిన వాడుగా ఉంటున్నాడు. సామర్థ్యం లేక ఓడిపోయేవారు కొందరైతే, సామర్థ్యం ఉండి కూడా ఓడిపోయేవారు మరికొందరు. అక్కడ పేతురికి సామర్థ్యం ఉంది, కానీ ఆ సామర్థ్యం ఆ రాత్రి అంతా కూడా తన యొక్క ఓటమినే చూచాడు. నిరాశ ఎదురైంది. అయితే మరి ఆత్మీయ భక్తి జీవితంలో కూడా ఇందుకు మినహాయింపు కాదు అని మనం గ్రహించాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి పౌలు భక్తులు తెలియజేస్తున్నారు దే ఆ మాట, దేవుని యొక్క మాట ఏం చెప్తున్నారు? పౌలు భక్తుల ద్వారా తెలియజేస్తున్న మాట ఏంటి అని అంటే, ప్రతి వికారములను, దేవుని గూర్చి జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తుకు లోబడినట్లుగా చేయాలి అని మనం చదువుతుంటున్నాము. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో మనం ఆ మాటనైతే మాత్రం చూస్తున్నాం. ఇక్కడ మనకు చెప్తున్నారు పౌలు భక్తులు, ప్రతి దాన్ని దేవుని గూర్చిన జ్ఞానాన్ని అడ్డగించే ఆటంకాన్ని మనం పడద్రోసే వారంగా ఉండాలి. ప్రతి ఆలోచన మనకి కలిగే ఆలోచన ఏదైతే ఉందో, అంటే ఆ పేతురికి అప్పుడు ఆలోచన వస్తుంది, రాత్రంతా కష్టపడ్డాం, రాత్రంతా శ్రమ పడ్డాము, కానీ మరి మాకు నిరాశ ఎదురైంది అని ఆ నిస్సహాయతను, నిరాశను ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకు చెప్తున్నారు, ప్రతి ఆలోచనను చెరపట్టి క్రీస్తుకు లోబడినట్లుగా ప్రతి ఒక్క దేవుని గురించిన జ్ఞానమును అడ్డగించి ప్రతి ఆటంకాన్ని పడద్రోయాలి, ప్రతి వికారములను మనము ఎదిరించే వారంగా ఉండాలి. అక్కడ చెప్తున్న మాట పౌలు భక్తుడు తెలియజేస్తున్నారు. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పది పదవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తున్నాం. దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడవలసిన విశ్వాసి కొన్ని కొన్ని సందర్భంలో తన సొంత ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉంటాడు. ఈ విధమైన వైఖరి దేవుని మాటకు, ఆయన చిత్తానికి భిన్నమైనది. కానీ ఆ పేతురైతే మాత్రం నిజంగా లోబడి విధేయత చూపించినందుకు ఎంతో ఆశ్చర్యకరమైన సంగతిని అయితే మాత్రం చూశాడు. మనం తెలుసు, మనందరికీ కూడా తెలిసినప్పటికీ కూడా మనము కొన్ని కొన్ని సార్లు అట్లా ఆయన చిత్తానికి భిన్నంగా వెళ్ళిపోతూ ఉంటాం. అందుకనే తెలియచేస్తున్న మాట, ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన కొరకు జీవించ నిశ్చయించినప్పుడు ఆయన సెలవిచ్చే ప్రతి మాట ద్వారా జీవితంలో ఆనందమును, సమాధానమును, ఆశీర్వాదాన్ని మనం తప్పకుండా అనుభవించగలుగుతామని ఈ యొక్క సందర్భం ద్వారా మనం తెలుసుకుంటున్నాం. పేతురు యేసుక్రీస్తుని అంటున్నాడు, నేను యేసు పేతురుని చూచి యేసు ప్రభు వారు అంటున్నారు, నేను మనుషులను పట్టు జాలరిగా నేను చేస్తాను అని ఆయన చెప్తున్న మాటలను మనం చూస్తున్నాం. అయితే ఆ పదవచనంలో అంటున్నారు, అదే లూకా సువార్త పదవ అధ్యాయ సారీ ఐదవ అధ్యాయ ఐదో అధ్యాయము పదో వచనంలో, ఆ భయపడకుము, ఇప్పుడు నుండి నీవు మనుషులను పట్టువాడవై ఉందువని సీమోనుతో చెప్పెను. అక్కడ పే పేతురికి చెప్తున్న మాట, ఇక్కడ ఇంకా పేతురుగా కాదు సీమోనుగానే ఉన్నారు. ఆయన తనతో చెప్తున్న మాట ఏం చెప్తున్నారంటే, నేను నిన్ను మనుషులను పట్టే జాలరిగా చేస్తాను, మనుషులు పట్టేవాడిగా నేను చేస్తా. ఇప్పుడు నువ్వు చేపలను పట్టే జాలరిగా ఉన్నావు కాదు, మనుషులను పట్టేవాడుగా నువ్వు ఉంటావు అని సీమోనికి అక్కడ తెలియచేస్తున్నారు. మనం చూస్తున్నాం ఆ మాటను. అక్కడ పేతురు ఎడల దేవునికున్న సంకల్పం అది ప్రభువైన యేసుక్రీస్తు తెలియచేస్తున్నారు. అయితే ఆ మనుషులని పట్టేవాడుగా కావడానికి, ఆ మాట నెరవేర్పు జరగడానికి సమయం పట్టింది. ఆ మధ్య కాలంలో, అంటే ఇక్కడ చెప్పబడిన మాట, ఈ మాట నెరవేర్పు జరిగే మధ్య కాలంలో ఎంతో తడబాటు, ఎంతో తొందరపాటు, ఎంతో పిరుకుతనం ఆయన జీవితంలో ఉన్నప్పటికీ విడిచిపెట్టక సరిచేసుకొని వెంబడించిన వాడుగా ఉన్నాడు. కనుక దేవుని ఆత్మచేత నింపబడి బలమైన పాత్రగా నిజంగానే అనేక మందిని రక్షించిన వాడిగా మనం అపోస్తుడిగా మనం చూస్తున్నాం. సజీవుడైన దేవుడు మరి ఆనాడు నేడు ఎప్పుడు కూడా ఏకరీతిగా ఉన్న ఆయన నీ నా ఎడల కూడా కొన్ని తలంపులు కలిగి ఉన్నాడు. ఆ తలంపులు నెరవేర్చబడాలి మన జీవితంలో అంటే ఆయన మాటకు మనం లోబడాలి, మన శరీరాన్ని లోపరచాలి. ఇక్కడ పేతురు అంటే సీమోను, అక్కడ సీమోను పేతురు చేసిన పని రాత్రంతా నిజంగా చాలా నిరాశపడ్డాడు, ఎంతో ప్రయాసపడ్డాడు, ఎంతో శ్రమ పడ్డాడు. అందుకే అంటున్నాడు, మేము ప్రయాసపడితిమి, ఏమి దొరకలా, అయినను నీ మాట చొప్పున అంటున్న మాటలను మనం చూస్తున్నాం. ఇక్కడ యెషయా గారి ద్వారా దేవుడు చెప్పిన మాట కూడా అదే, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. అది యెహోవా వాక్కు అని మనం చూస్తున్నాం. ఆకాశముకి భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి అంటున్నారు. మన కోసం మనం కొన్ని ఆశలు ఆశయాలు పెట్టుకుంటాం. ఇక్కడ మనం చూస్తున్న ఈ జీ ఈ యొక్క ఇక్కడ సందర్భం కానీ మన జీవితంలో మనం కూడా కొన్ని ఆశయాలు ఆశలను పెట్టుకుంటాం. దేవునికి కూడా మన విషయాల్లో కొన్ని ఆశలు ఆశయాలు ఉన్నాయి. అయితే అవి మన ఆశయాలు వంటివి కావు, మన ఆలోచనలు వంటివి కావు, మన యొక్క తలంపులు వంటివి కావు. మనలను మన పరిస్థితులను కలుగజేసిన వాడుగా ఆయనకున్న ఉన్నత జ్ఞానాన్ని బట్టి ఆయన పూర్తిగా భిన్నమైన పద్ధతిలో పనిచేస్తాడు. అందుకే భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతమో ఆయన మార్గములు మన మార్గముల కంటే అంత ఉన్నతం.
యెషయా దేవుని కార్యములను అక్కడ ఇంకా తర్వాత తెలియచేస్తున్నాడు. యెషయా ద్వారా దేవుడు చెప్తున్నాడు, దే ఆయన కార్యాలను భూమిని తడిపి ఫలింపచేసి వర్షముతో మంచుతో పోలుస్తున్నారు. మనం చదివిన పది పదకొండు వచనాల్లో మనం చూస్తున్నాం, సర్వాధిపతి అయిన దేవుడు తన ప్రజలలో ఎడతెగక తన వాక్యము ద్వారా అనుదిన పరిస్థితుల ద్వారా తన పనిని తను జరిగించుకుంటున్నాడు. అయితే దేవుని ప్రజలమైన మనకున్న బలం దేవుని సర్వాధిపత్యమే. ఎందుకంటే ఏ పరిస్థితి కూడా అర్థరహితం కాదు, ఏ శోధన కూడా నిష్ప్రయోజనం కాదు. మనకు సంక్రమించిన ప్రతి పరిస్థితి ద్వారా ఆ అందులో కూడా దేవుడు తప్పగా సరైన రీతిగా ఆ ఒక ప్రయోజన నిమిత్తమే దాన్ని ఉంచుతాడు అనేది మనం గ్రహించాలి. వాటిని మనం కొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోవచ్చు, లేకపోతే వాటి ద్వారా ఆ మనకు అర్థం కాకపోవచ్చు, కానీ వాటి ద్వారా దేవుని యొక్క మహిమను తను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. తను తన ప్రజల మేలు నిమిత్తం పనిచేస్తున్నాడని మాత్రం మనం ఆ ఖచ్చితంగా మనం నమ్మాలి. ఆ ఆ విషయాన్ని మనము తెలుసుకోవాలి. అందుకని మనకి పౌలు భక్తుడు చెప్పిన మాట అదే మనకి అంటున్నారు. దేవుని జ్ఞానానికి అక్కడ మనం చదువుతున్న కొరింథీ పత్రికలో చదివిన మాట, మన ఆలోచనలు ఏవైతే ఉంటున్నాయో మన ఆలోచనలన్నిటినీ కూడా క్రీస్తుకి లోబడేటట్లు చేయాలి. ఆటంకాలన్నింటినీ, దేవుని గూర్చిన జ్ఞానాన్ని అడ్డగించు ప్రతి ఆటంకాన్ని మనము పడద్రోసే వారంగా ఉండాలి. మనం మన శరీరాన్ని అందుకే లోపరుచుకోవాలి. మన ఆలోచనలను మనం ఏం చేయాలి? చెరపట్టి క్రీస్తుకి లోబడేటట్లుగా మన మనం చేయాలి అనేది నేర్చుకుంటున్న మాటలు. అయితే మన యొక్క మరి జీవితంలో దేవుడు ఉద్దేశించిన యొక్క తలంపులు, ఆలోచనలు కొన్ని కొన్ని సార్లు మనకు అర్థం అర్థం కాకపోవచ్చు, మనం అర్థం చేసుకోలేకపోవచ్చు. అయితే వాటి ద్వారా ఆయన తన మహిమను మన మన కొరకు మేలు మేలు నిమిత్తము ఆయన చేస్తాడనేది మాత్రం మనం ఖచ్చితంగా నమ్మాలి. మనం ఆరాధిస్తున్న దేవుడు మనకిచ్చిన మాటను తప్పేవాడు కాదు. ఆయన మాటిస్తే తప్పక నెరవేరుస్తాడు అని మనం చదువుతున్నాం. ఆయన మాట ఎప్పుడు కూడా ఆ మాట నిష్ప్ర నిష్ఫలంగా తిరిగి వెనక్కి రాదు. ఆయన నోటి నుండి వచ్చే వచనం ఏది కూడా అది వెనక్కి అలాగా ప్రయోజనం లేకుండా అయితే మాత్రం ఉండదు. నేను పంపిన కార్యాన్ని అది సఫలం చేస్తుంది అని అక్కడ మనం చదువుతున్న మాటలు. మరి దేవుని యొక్క ఆ మాటలని మనం అర్థం చేసుకోవాలి అనేది మనం నేర్చుకోవాల్సింది. ఒకవేళ ఆలస్యమైన అద్భుతమైన వాగ్దానాన్ని నెరవేర్చగలడు ఆయన. మనకు మాట ఇచ్చింది మనిషి కాదు. మనిషి మాట ఇస్తే ఆ మాట తొలగిపోతాడు, ఇచ్చిన మాటను నెరవేర్చలేడు. ఎందుకంటే తనకి పరిమితులు ఉంటాయి, తనకు ఒక పరిమి పరిధులు ఉంటాయి. కానీ ఆయన దేవుడు, ఆయన గొప్పవాడు, ఆయన అన్నిటినీ మించిన వాడు, అనంతుడైన దేవుడు. ఆయనకి ఆ అవధులు లేవు, పరిధులు లేవు. కాబట్టి తప్పకుండా ఆ మాట కార్యాన్ని సఫలం చేస్తుంది, అనుకూలమైన దానిని నెరవేరుస్తుంది అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నాడు. మనిషి ఇప్పుడు మాటిస్తాడు, అప్పుడే మాటను మార్చేసుకుంటాడు. కారణం మాట మీద నిలబడలేని ఆ నిలబడే స్వభావం లేదు కనుక. మనిషి మాటిస్తే ఇచ్చిన మాటను మర్చిపోతాడు. కానీ దేవుడు మాట ఇస్తే ఆ మాటను మనం మర్చిపోగల మర్చిపోతామేమో కానీ దేవుడు ఏ మాత్రం కూడా మర్చిపోయేవాడు కాదు.
ఇక్కడ లేఖనాలు అవే తెలియజేస్తున్నారు. యెషయా గారి ద్వారా దేవుడు మరలా గుర్తు చేస్తున్నాడు, అలా మర్చిపోకుండా మాటను నెరవేర్చేవాడుగా ఉంటాను అని, ఆయన మనిషిలాగా మాట తప్పేవాడిని కాను అని ఆయన చెప్తున్న మాట. ఇచ్చిన మాట మీద అనగా చేసిన వాగ్దానం మీద నిలబడగలిగిన సజీవుడైన ఆయన మాటలో అసత్యం ఉండదు, ఆయన అబద్ధమాడ నేరని వాడు అని మనం తీతు పత్రికలో కూడా చూస్తున్నాం. దేవుని మాట సత్యమైనది, నమ్మదగినది, తన వాగ్దానాన్ని గురించి ఆలస్యం చేయవాడు కాదు అని పేతురు భక్తుడు చెప్తున్నాడు. కొన్ని కొన్ని అదే పేతురు భక్తుడు అంటున్నారు, ఆలస్యం చేసేవాడు కాదు అని. కొన్ని కొన్ని సమయాలలో, కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయన చెప్పిన మాట వెంటనే నెరవేర్చబడుతుంది, కొన్ని కొన్ని సమయాల్లో నెరవేర్చబడక ఆలస్యం అవుతుంది. అయినప్పటికీ అటువంటి సమయంలో మనము వాగ్దానము పొందు నిమిత్తము ఓర్మి అవసరమై ఉన్నదని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నారు మనకి. అంటే వాగ్దానం నెరవేర్పు కొరకు మనము ఓపికతో ఉండాలి. తొందరపడక ఓపికతో ఉన్నట్లయితే తప్పక మన జీవితంలో దేవుని చేత పొందుకున్న వాగ్దానం మనం తప్ప అనుభవించగలుగుతాం. దేవుడు మనకిచ్చిన మాట, ఆ మాటను మనం గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మనం ఆ అవిశ్వాసంలోనికి దిగజారక, నిరుత్సాహపడక బలం తెచ్చుకొని వాగ్దానాన్ని, వాగ్దానం నెరవేర్పుని అనుభ అనుభవించడానికి మనం ఈ లోకంలో ఆయనకు సాక్షులుగా జీవించగలుగుతాం. దేవుడు అబ్రహామునికి వాగ్దానం చేసినప్పుడు ఇక్కడ మనం చదువుతాము, హెబ్రీ గ్రంథకర్త రాస్తాడు, ఆరో అధ్యాయము పదమూడు నుంచి పదిహేను వచనాల్లో మనం చూస్తాం. వాగ్దానం చేసిన వాడు తనకంటే ఏ గొప్పవాని తోడు అని ప్రమాణం చేయలేకపోయాడు కనుక తన తోడు అని ప్రమాణం చేసి నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని, మరి నిన్ను విస్తరింప చేస్తానని చెప్పాడు. ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి, అక్కడ మాట మనం చదువుతాం, ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలము పొందాడు అంటు అని మాటను మనం చదువుతున్నాం. విశ్వాసాన్ని బట్టి శారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకున్నది. ఇప్పుడు మన మనకి విశ్వాసులకి తండ్రిగా ఉంటున్న అబ్రహాము ద్వారా మనం నేర్చుకుంటున్న మాట, ఎలాగైతే ఓర్పుతో సహించారో పేతురు యొక్క సందర్భంలో వెంటనే అక్కడ కార్యము జరిగింది. ఆయన మాట ప్రకారం, ఆయన మాట చొప్పున చేశాడు, వెంటనే పొందుకున్నాడు. అయితే మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భంలో సమయంలో బట్టి ఆ లే ఆలస్యం అవ్వచ్చు, అయినప్పటికీ ఓర్మితో ఉండాలి. ఎందుకు అనంటే ఆ వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, ఆయన ఖచ్చితంగా చేస్తాడు, ఆయన అబద్ధం ఆడేవాడు కాదు, అబద్ధం ఆడనేరని వాడు అని మరి వీర వారి భక్తులు, మన ముందున్న భక్తులు అయితే మాత్రం నమ్మారు. ఆయన దేవుడే చెప్తున్నారు, నా మాట నిష్ఫలంగా తిరిగి రాదు, అనుకూలమైన దానిని నెరవేర్చి నేను పంపిన కార్యాన్ని సఫలం చేస్తుంది అని దేవుని యొక్క మాట తెలియచేస్తుంది యెషయా ప్రవక్త ద్వారా. అయితే మనం నేర్చుకుంటున్న నేడు మనకి వాగ్దానం చేసిన వాడు ఆయన నమ్మతగిన వాడు. మనందరి ఎడల ఆయనకున్న తలంపు మనందరికీ నిత్య జీవం ఇవ్వాలి, మనమందరము కూడా ఆయనతో ఉండాలి, యుగయుగాలు ఆయనతో ఆనంద నిత్యానందంలో మనము కూడా పాలిభాగస్తులం అవ్వాలనేది ఆయన ఉద్దేశం, ఆయన యొక్క తలంపు. అయితే ఆ కార్యము జరిగించడానికి లోకంలో మనల్ని కూడా మన వంతు మనం చేయవలసినది, మనం మనకి చెప్తున్న మాట మన జీవితంలో మనకి కూడా ఎన్నో ఎన్నో సందర్భాలు మనకి ఎదురవుతున్నప్పుడు మన జీవితంలో దేవుని జ్ఞానాన్ని అడ్డగించి ఆటంకాలని మనం ఎదిరించే వారంగా, అంటే వాటిని పడద్రోసి మరి ఆ ప్రతి ఒక్క ఆలోచనను క్రీస్తుకు లోబడేటట్లుగా మనం చెరపట్టి, ఆ మన యొక్క ఆలోచనలన్నీ చెరపట్టి క్రీస్తుకు లోబడే విధంగా మనం కనుక చేస్తే అక్కడ జరిగే సందర్భం ఏంటి అని అంటే, దుర్గములను పడదోయ పడదోయ జాలినంత బలము మనకు ఉంది కాబట్టి ఆ బలాన్ని మనం పొందుకుంటాము అనేది దేవుని యొక్క వాగ్దానం వలన కలుగుతున్న బలం. మన ఆయన ఆయన మన మన ఎడల ఆయనకున్న తలంపులు, ఆ తలంపులని ఆ ఉద్దేశాలను ఆయన నెరవేర్చడానికి మనకి వాగ్దానం చేశాడు. నిత్య జీవం అనుగ్రహిస్తానని ఆయనే తనకి మనకి చేసిన వాగ్దానం. ఇది ఆయన మనకి చేసిన వాగ్దానం కాబట్టి తుచ్చమైపోయే ఈ లోకాశల్లో పడి ఆ జీవాన్ని కోల్పోయే వారం కాక పైనున్న వాటి మీద మన దృష్టి నిలిపి ఆయన ఆశను ఆశయాలను నెరవేర్చే వారంగా జీవించి ఆ ఉన్నతమైన తలంపును మనం గ్రహించి మనకు చేసిన వాగ్దానం ఏదైతే ఉందో దాన్ని నమ్మి, అలాగే ఓపికతో ఓర్మి కలిగి ఈ లోకంలో కలుగుతున్న ప్రతి శ్రమను, వేదనను, బాధను ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలాన్ని అనుభవించే వారంగా ఉందాం. దేవుడి ధన్యత మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.